ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం రెండవ లైన్. యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. దేవుడు ముందు నడిచే దేవుడుగా ఉన్నాడు. నువ్వు వెళ్ళు ప్రతి మార్గంలోనూ ఆయన ముందు నడుస్తున్నప్పుడు ఆశీర్వాదము, జయము, ఆనందము, సంతోషమే. మరి ముందు నడిచే దేవుడు వెనుకటి భాగమును వదిలివేశాడా? వదలలేదు. ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయను. ఆయన వెనకాల కూడా కావలి కాస్తున్నాడు. ముందు వెనక ఆయన ఆత్మ ఆవరింపబడి ఉంటుంది. ఎవరికి? దేవుని ప్రేమించే వారికి. మరి నువ్వు కూడా దేవుని ప్రేమించి ఆయన యొక్క కృపను పొందాలని కోరుకుంటే ఈ రోజు నుంచి ఆయనను ప్రేమించగలిగితే దేవుడు ఏం చేస్తాడు? నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలోనూ ఆయన నీ ముందు నడుస్తాడు. నీ వెనుకటి భాగమును కావలిగా ఉంచుతాడు, కావలి కాస్తాడు. మరి ఆ దేవాది దేవుణ్ణి నువ్వు నిత్యము స్మరించినట్లయితే నువ్వు వెళ్ళు ప్రతి మార్గంలోనూ ఆశీర్వాదాలు చూడగలుగుతావు. దేవుని యొక్క కృప నిండుగా మెండుగా నీకు మాత్రమే కాకుండా నీ కుటుంబ సభ్యులందరి మీద కూడా ఉంటుంది. ఎందుకు? నోవాహు నీతిమంతుడై ఎంతో యథార్థత యథార్థతతో ఉన్నాడు. దేవుడు ఏం చేశాడు? నోవాహును, నోవాహు భార్యను, తన ముగ్గురు కుమారులను, ముగ్గురు కోడాండ్రును కూడా దేవుడు ఆ యొక్క ఓడలోకి ఎక్కించాడు. మరి నీ యొక్క ఆత్మీయ జీవితం వృద్ధి చెందినట్లయితే నీ కుటుంబ సభ్యులందరినీ కూడా దేవుడు ఎంతగానో వృద్ధిపరుస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. గొప్ప దేవుడు అయ్యా తండ్రి, నేను తండ్రి నీ ప్రేమను బట్టి వందనాలయ్యా. మేము వెళ్ళు ప్రతి స్థలంలోనూ నువ్వు ముందు నడుస్తూ మా వెనుకటి భాగంను కావలి కాస్తూ ఈ యొక్క లోకంలో ప్రభ, ఈ లోకయాత్రలో ప్రభ, ప్రతి స్థలంలో మేము వెళ్ళు ప్రతి స్థలమందు నువ్వు తోడుగా ఉంటూ తండ్రి నువ్వు కాపాడుతూ, తండ్రి నీ కృప మాపై చూపుతూ, తండ్రి నీ ప్రేమ గల కనుదృష్టి మాపై ఉంచి మా ముందు నడుస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. అంత మాత్రమే కాకుండా మా వెనుకటి భాగమును కావలి కాస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఎంతగానో ప్రేమిస్తున్నావయ్యా. నీ ప్రేమకి ఏమి రుణం తీర్చుకోగలము? ఏమీ లేని వారమయ్యా. నువ్వు నువ్వు చూపుతున్న ప్రేమను బట్టి వందనాలు చెల్లిస్తూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ప్రైజ్.